హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రైతుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో చాలామంది ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నారు కదా రైతు భరోసా. సో ఆ రైతుల కోసం ఇప్పుడు ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మొత్తానికి మనకు రైతు భరోసా అమౌంట్ అనేది ఎప్పటి నుంచి రిలీజ్ అవుతుంది, ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే రైతు భరోసా అయితే అమలు కాలేదు కదా అండి. సో దీని గురించి ఇప్పటివరకు మనకు ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. సో రీసెంట్గానే చూసుకున్నట్లయితే మనకు రైతులకు సంబంధించి రుణమాఫీ అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు అందుట్లోనే భాగంగా రైతులకు మరో మంచి గుడ్ న్యూస్ని అయితే అందించనుందండి. సో మనకు రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయాలనేసి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. సో ఇదొకింత రైతులకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అయితే మనకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి ప్రతి ఒక్క ఎకరాకి ఫిఫ్టీన్ థౌజండ్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. అది కూడా మనకు రెండు విడతల వారీగా seven thousand five hundred each ఎకరాకి అయితే ఇస్తామన్నారు కదా అండి. సో ఇప్పుడు ఇందుట్లోనే భాగంగా మొదటి విడత డబ్బులను అయితే విడుదల చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో మరి ఈ రైతు భరోసా ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అని చూసుకున్నట్లయితే మనకు సంక్రాంతి తర్వాత ప్రతి ఒక్క రైతులు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళకైతే ఈ రైతు భరోసా డబ్బులు అయితే జమ కానున్నాయండి. సో ఇది మొత్తానికి మంచి అప్డేట్ అని అనుకోవాలి. ఎందుకంటే చాలామంది రైతులు అయితే ఈ రైతు భరోసా డబ్బుల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో దీనివల్ల చాలా వరకు వాళ్ళకు ఫినాన్షియల్గా అయితే హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి సో చాలామంది రైతులు అయితే ఇప్పుడు రైతు భరోసా కోసం వెయిట్ చేస్తున్నారండి. సో మనకు సంక్రాంతి తర్వాత ఈ రైతు భరోసా అయితే అమల్లోకి రానుంది. అంతేకాకుండా దీనికి సంబంధించిన విధి విధానాలను అయితే ఆల్రెడీ మనకు ప్రాసెస్ చేస్తున్నారు. సో ఇది ఇంకా మనకు అఫీషియల్గా అయితే ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో అయితే దీని గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అంటే మనకు పంట భూమికే మనకు రైతు భరోసా ఇస్తారా, లేకపోతే ఎలాంటి భూమి ఉన్నా కూడా ఈ రైతు భరోసా డబ్బులు వస్తాయా లేదా అనే దానిపైన, అంతేకాకుండా ఎన్ని ఎకరాలకు ఈ రైతు భరోసా వస్తుంది, సో ఇవన్నిటికి సంబంధించి మనకు విధి విధానాలు ఇంకొక టెన్ డేస్లో అయితే రిలీజ్ కానున్నాయి. వన్స్ దీని గురించి మనకు గైడ్లైన్స్ అనేది రిలీజ్ అవుతే డెఫినెట్లీ నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తాను. సో మనకు మొత్తానికైతే సంక్రాంతి తర్వాత ఈ అమౌంట్ అయితే డబ్బులు పడనున్నాయి. సో ప్రతి ఒక్క రైతులు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో ఈ రైతు భరోసాకి, సో వాళ్ళకు సంబంధించిన డాక్యుమెంట్స్ కానివ్వండి, భూమికి రిలేటెడ్ డాక్యుమెంట్స్, మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు, ఇవన్నీ అయితే ప్రాపర్గా పెట్టుకోండి. సో that మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అంతేకాకుండా ఎవరైనా బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చిన వాళ్ళు ఉంటే సో ఒకసారి మీ బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా ఆధార్ కార్డుతో లింకప్ అయి ఉందా, సో కేవైసీ ప్రాపర్గా కంప్లీట్ అయి ఉందా మొత్తం చెక్ చేసుకున్న తర్వాత మీ బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. సో that మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేకుండా ఉంటుందండి. So this is the information, hope you understand. Bye అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you and bye.